సో ఇప్పుడే ఉద్యోగులకు సంబంధించి కీలక మీటింగ్ అయితే జరిగింది. ఉద్యోగుల సమస్యలపై ఐక్యవేదిక చైర్మన్గా కేఆర్ సూర్యనారాయణ అయితే ఉండబోతున్నారు. రాష్ట్రంలోని ఉద్యోగుల ఆత్మాభిమానంతో ఉద్యోగ బాధ్యతల నిర్వహణ, న్యాయ చట్టబద్ధమైన హక్కుల పరిరక్షణకు 30 సంఘాలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ నేతృత్వంలో ఐక్య వేదికను ఏర్పాటు చేసుకున్నారు. ఇక రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయులు, కార్మిక, పెన్షనర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరికీ కూడా దీర్ఘకాలిక అపరిష్కృతంగా సమస్యలు అయితే పరిష్కారానికి తార్కిక ఆలోచన, మూలాల అన్వేషణ, సమస్య పరిష్కారం అనే నినాదంతో ఇక్కడ ఐక్యవేదిక ఏర్పాటైంది. కేఆర్ సూర్యనారాయణ చైర్మన్గా వ్యవహరించనున్నారు. ఐక్యవేదిక కో చైర్మన్గా కె హరికృష్ణ, వైస్ చైర్మన్గా సిహెచ్ పాపారావు, కె కేదారేశ్వరరావు, రమేష్ కుమార్, రవీంద్రబాబు, సెక్రటరీ జనరల్గా పఠాన్ బాజీ, డిప్యూటీ సెక్రటరీ జనరల్గా జి ఆస్కర్ రావు, నరసింహారావు, జాయింట్ సెక్రటరీగా అబ్దుల్ రజాక్, రంగనాథ్ బాబు, ఇలా మిగిలిన వారందరూ కూడా ఉన్నారన్నమాట. అయితే మొత్తంగా వీరందరూ కూడా ప్రభుత్వం 12వ PRCని సత్వరం అమలు చేయడంతో పాటు సకాలంలో DAలు చెల్లించాలని, 25,000 కోట్ల పైగా ఉన్న పెండింగ్ బకాయిలను చెల్లించాలని, ప్రతి నెల 1వ తేదీన జీతాలు, పెన్షన్లు చెల్లించడాన్ని అయితే చట్టబద్ధం చేయాలని చెప్పేసి NMR contingent contract outsourcing ఉద్యోగులు రెగ్యులైజ్ చేయాలని కూడా, అదేవిధంగా 12 డిమాండ్లతో కూడిన తీర్మానాన్ని అయితే వీరైతే ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. సో ఇది ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి వీరికి సపోర్ట్గాన. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.